హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈసారి పర్యావరణ దినోత్సవానికి ఎప్పట్లా వాట్సాప్ స్టేటస్లు లేదా వార్డ్ లెవెల్ క్యాంపెయిన్స్ మాత్రమే కాకుండా అసలు నిజమైన పర్యావరణం అంటే ఏంటి, అసలైన జీవ వైవిధ్యం ఇంకా ఎక్కడ బతికుంది, సహజ వాతావరణం మన రాష్ట్రంలో ఇంకా ఎక్కడ ఉంది అనంటే, నేనైతే తూర్పు కనుమలలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో సహజమైన వాతావరణము, అసలైన జీవ వైవిధ్యము ఇంకా బ్రతికే ఉన్నాయంటాను. నేను ఈ మాట ఎందుకు అన్నానో ఒక్కసారి మీరే చూడండి. చూశారు కదా ఫ్రెండ్స్, నాకైతే గ్రాఫిక్స్లా అనిపించింది. నిజానికి చుట్టూ ఎత్తైన కొండలు, వాటిని కప్పుతూ పచ్చని చీర కట్టుకున్న దట్టమైన అడవి తల్లి, అడవి తల్లి ఒడిలో కొండ అంచున తప్పల మామిడి అనే ఓ చిన్న గిరిజన గ్రామం చూడడానికి ఎంతో ముచ్చటగా, ఎంతో అందంగా కనిపిస్తుంది. నిజానికి ఈ ఒక్క గిరిజన గ్రామాన్నే కాదు, ఇలాంటి ఎన్నో వేల గిరిజన గ్రామాలను, అలాగే సుమారుగా నాలుగు వందల ఇరవై ఐదు రకాల అందమైన పక్షి జాతులకు, కొన్ని వందల జంతు జాతులను తన ఒళ్ళో చేర్చుకుని మన తూర్పు కనుమలు, మన అల్లూరి సీతారామరాజు జిల్లా ఎంతో జీవ వైవిధ్యాన్ని, ఎంతో సహజమైన వాతావరణాన్ని ప్రదర్శిస్తుంది. ఒక్కసారి మీరే చూడండి, నిజంగా ఎంత అందంగా అనిపించిందంటే it's a beautiful. నాకైతే చాలా రిలీఫ్గా ఉంది నిజంగా. It is one of the therapy. కనుచూపు మేర పచ్చదనం. అలాగే అక్కడ చూస్తున్నారు కదండి, స్టార్టింగ్లో చిన్న బిల్డింగ్ కనిపిస్తుంది. నిజానికి అదే ఈ ఊరు స్కూల్ అంట. నాకైతే ఆ స్కూల్ చూడంగానే చాలా ముచ్చటేసింది. చిన్నగా బుజ్జిగా ఎంతో అందంగా అనిపిస్తుంది. సో అది ఎక్కడంటే కేరళలోనూ లేకపోతే హిమాలయాస్లోనూ కొండ అంచుల్లో ఉన్న స్కూళ్ళు అలా ఎలా ఉంటాయో ఇది కూడా నాకు అలాగే అనిపించింది. ముందుగా ఒక్కసారి ఆ స్కూలును మీకు నేను చూపిస్తాను. తర్వాత ఇక్కడున్న గిరిజన గూడాన్ని కూడా మీకు చూపించి, తర్వాత ఇక్కడున్న స్థానిక గిరిజన రైతు ఒక సహజ కొండపోడు వ్యవసాయాన్ని చేస్తున్నారు, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా అండి, ఇదే అండి ఈ ఊరి యొక్క ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల.
ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల తప్పల మామిడి, అల్లూరు జిల్లా, చింతపల్లి మండలం. గేట్ నుంచి లోపలికి వెళ్దాం. ఈ స్కూల్ చూసారా ఎంత బుజ్జిగా ఎంత చిన్నగా ఉందో, చాలా చాలా అందంగా ఉంది కదా. అయితే ఇక్కడ ఒక్కసారి మీరు గమనిస్తే మహానుభావుడు అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఉంది. ఇక్కడే కాదు, మన్యంలో ప్రతి ఊర్లోనూ ప్రతి స్కూల్లోనూ కూడా ఈ మహానుభావుడి విగ్రహాలు ఉంటాయి. ఎందుకంటే తెల్లదొరల ఆకృత్యాలను, స్థానిక జమీందారుల దౌర్జన్యాలను ఎదిరించి ఇక్కడ గిరిజనుల వైపు, ఆదివాసీల వైపు నిల్చొని వాళ్ళలో ధైర్యాన్ని నింపిన ఈ స్వతంత్ర సమరయోధుడు ఎప్పటికీ మనకి గుర్తుండిపోతాడు. అలాగే ఈ స్కూలుకి ఇటువైపు ఒక్కసారి ఎలా ఉందో మీరే చూడండి. ఇదంతా కొండ లోయ, అందువలన వీళ్ళు ఇక్కడ చిన్న దడినైతే కట్టేసుకున్నారు. చూసారా ఈ స్కూల్ యొక్క పక్కనే ఎంత అందమైన లోయ, ఎత్తైన కొండలు, కనుచూపు మేర పచ్చదనం ఉంది. అలాగే ఇక్కడ ఆ స్కూల్ యొక్క వాష్రూమ్స్ ఉన్నాయి. నాకైతే ఒకటే అనిపించిందండి, ఈ స్కూల్లో చదువుతున్న పిల్లలు, ఈ స్కూల్లో పాఠాలు చెప్తున్న మాస్టారు చాలా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వాళ్ళ కళ్ళు ఎప్పుడు పచ్చదనాన్నే చూస్తాయి, వాళ్ళ ముక్కు ఎప్పుడు స్వచ్ఛమైన గాలినే పీలుస్తుంది. ఈ స్కూల్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పెద్దమ్మ, ఏ ఊరు పెద్దమ్మ ఇది? తప్పల మామిడా? చాలా బాగుంది పెద్దమ్మ మీ ఊరు. చుట్టూ కొండల మధ్య చెట్లు, చాలా పచ్చగా ఉంది. చూశారు కదండి, ఓ చిన్న గిరిజన గూడెం, బాహ్య ప్రపంచానికి దూరంగా, శబ్ద కాలుష్యానికి దూరంగా ఎంత అందంగా ఉందో. ఇక్కడ నిశ్శబ్దం అంటే నా ఉద్దేశం నిశ్శబ్దం కాదండి. ఇక్కడున్న పక్షులు అరుపులు, చెట్లు ఆకులు చేసే సౌండ్లు, జంతువులు చేసే సౌండ్లు, ఇక్కడున్న జలపాతాలు చేసే సౌండ్లు, ఇవన్నీ కూడా ప్రకృతిలో భాగమే.
నెక్స్ట్ అండి, మీకు నేను ఇప్పుడు అలా ఆ కొండ అంచు ఉంది కదండి, పైన కొండ అంచు, ఆ కొండ అంచున ఇక్కడ స్థానిక గిరిజన రైతు కొండపోడు వ్యవసాయాన్ని చేస్తున్నారండి. అక్కడ సహజంగా పండిస్తున్నారు పంటలు. ప్రకృతమ్మ వాళ్ళకి ఏ ఏ పంటల్ని సహజంగా తినడానికి అందించిందో, వీళ్ళు ఎంత అదృష్టవంతులో మీరే చూద్దురు. పదండి, అక్కడికి వెళ్దాం మనం ఇప్పుడు. ఇప్పుడు ఏమని చెప్పగలను ఈ అడవి తల్లి అందాన్ని, ఈ అడవి తల్లి సింగారాన్ని ఎంతని పొగడగలమండి. ఈ ప్రకృతి యొక్క సోకులను ఒక్క వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్పలేం. కనీసం కొన్ని వందల వేల వీడియోలు చేస్తే గానీ ఇక్కడున్న అడవి తల్లి యొక్క అందాన్ని, ఈ ప్రకృతి సోకులను వర్ణించడం చాలా కష్టం. చూశారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత ముచ్చటేస్తుందో. నిజంగా ఈ రోడ్లో జర్నీ చేస్తుంటే లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అండి, లైఫ్ టైం ఎక్స్పీరియన్స్. రోడ్డు అయితే చాలా బాగుంది. ఈ రోడ్ జర్నీ మర్చిపోలేని అనుభూతిని కల్పించింది నాకైతే. మీరు పండించారా?
ఇప్పుడు అలా అవుతాము. ఇప్పుడు సౌకర్యాలే ఇంకా పింఛతాడు బాగా నడుపుపోతాడు.
మరి ఎప్పుడు కోస్తారు అది? ఎప్పుడు మార్కెట్కి తీసుకెళ్తారు?
ఇంకా సౌకర్యం అవుతాడు, అదే తీసుకుపోతాడు. ఇంత అయితే
పెద్ద పెరిగినప్పుడు తీసుకెళ్తారు. అంటే వచ్చే నెలలో, జూలై నెలలో తీసుకెళ్తారేమో పెద్దయ్య.
పరువు అయితే
మీ తోట ఎక్కడుంది పెద్దయ్య?
అంటారు. ఇప్పుడు అలాగే అయితే కదా, అక్కడ ఊర్లో పొలాలు ఉన్నావా?
ఇటువైపు ఉందా? వెళ్తున్నారు. అవును పెద్దయ్య.
పొలాలు మీద పక్కన ఉన్నా కదా, అక్కడి ఊరు అయితే ఉంటా ఉన్నది అదొక ఎకరా అన్నది ఎకరా అయితే అది కూడా పెంచుకొని
అక్కడ మీరు తోట తీసుకున్నారా? ఎకరా వేసారా? మంచిది పెద్దయ్య. సరే, ఎప్పుడైనా వచ్చినప్పుడు నాకు ఒక పండు ఇవ్వండి పెద్దయ్య.
నాకు అంతకుంది సరే. ఎక్కడ కాదనే అది చివరి కొట్టున్నదా అక్కడ నిలబడితే ఇప్పుడు మన పరిచయం పడుతుంది కదా అది.
నాకు ఒక పండు ఇస్తారా పెద్దయ్య? Thanks పెద్దయ్య. పైనాపిల్ అంటే నాకు చాలా ఇష్టం పెద్దయ్య.
మరి అది.
ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఇదే అండి పైనాపిల్ మొక్క. ఫస్ట్ టైం నేను పైనాపిల్ మొక్కని టచ్ చేయడం. చూడండి ఎంత బుజ్జిగో, చూడడానికి చాలా అందంగా నేచురల్గా అనిపిస్తుంది కదా. ఇక్కడ స్థానిక గిరిజన రైతులు కొండపోడు వ్యవసాయంగా ఈ కొండ పైనాపిల్ని పండిస్తున్నారు. ఇదిగోండి, ఇదంతా కూడా పైనాపిల్ వ్యవసాయమే. వేసవి కాలము మనకిచ్చే మరో అద్భుతమైన గిఫ్ట్ ఏంటంటే అదే పనసపండు అండి. నిజానికి ఇక్కడ ఈ చెట్లు ఎవరు నాటారో, వీటికి ఎవ్వరు నీరు పోశారో, వీటిని ఎవరు పెంచి పెద్ద చేశారో తెలియదు కానీ ఇవైతే మాత్రం చాలా బాగా కాయలు కాసి మనకిస్తున్నాయి. ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ వేసవిలో దొరికే పనస తొనలు, పనస పళ్ళు తినండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. కారణం ఏంటంటే అందులో ఉన్న కాపర్ కంటెంట్ థైరాయిడ్ జీవక్రియలో ఉపయోగపడుతుంది. అలాగే పొటాషియం గుండెకు పనిచేస్తుంది, కాల్షియం ఎముకలకు దృఢంగా ఉంచడానికి ప్రయత్ చేస్తుంది పనిచేస్తుంది. అలాగే అందులో ఉన్న విటమిన్ ఏ అండ్ విటమిన్ సిలు కూడా మన రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ వేసవిలో దొరికే పనస తొనలు, పనస పళ్ళు తినడం మర్చిపోకండి. దట్టమైన అడవి తల్లి ఒడిలో ఉన్న ఈ పనసపండు చెట్టు ఒక్కసారి మీరే చూడండి. ఆల్రెడీ ఇవి బాగా ముగ్గిపోయి పండ్లు అయిపోయి ఉన్నాయి. చాలా బాగున్నాయి. బంగారు ఛాయ్తో కమ్మటి వాసన, చూస్తే తినాలనిపిస్తుంది. కానీ నా దగ్గర వీటిని కోయడానికి కోసే కత్తి లేదు. అందుకే ఈసారికి వీటిని ఇక్కడ వదిలేసి వెళ్తున్నా. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి తెచ్చుకొని కోసుకొని తింటా. మీరు కూడా ఈ వేసవిలో పనసపళ్ళు తినడం మర్చిపోవద్దు. ఇక్కడ ఒకసారి ఆగుదాం, ఎందుకంటే కొండమామిడి చెట్లు, కొండమామిడి పళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఈ చెట్టు కనిపిస్తుంది కదండి, ఇదే కొండమామిడి చెట్టు. మీరు ఆల్రెడీ మీకు చాలాసార్లు మీరు చూపించే ఉంటారు, మీరు చూసే ఉంటారు. ఇది మన బయట ఉన్న మామిడి చెట్లతో పోలిస్తే ఈ మామిడికాయలు సైజు చాలా చిన్నగా ఉంటాయి. ఇదిగో మీరు చూసారు కదా, చూస్తున్నారు కదా అండి. నేనైతే కొన్ని మామిడి పళ్ళు ఏరుకున్నాను. ఇదిగోండి నా చేతిలో మంచి పలకబారిన కొండ మామిడి పండు ఉంది కదా. అబ్బా, నిజంగా అమృతున్నట్టు ఉంది తెలుసా. చాలా చాలా బాగుంది, చాలా స్వీట్. అబ్బా బాబా, మీరు ఖచ్చితంగా ఘాట్ రోడ్ జర్నీ కానీ చేస్తే మాత్రం చాలా చోట్ల ఇలాంటి అడవి అడవి మామిడి పళ్ళు దొరుకుతాయి కదా, తినడం అస్సలు మానేయకండి. నిజంగా చాలా బాగుంది. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ మామిడి పళ్ళు కూడా చాలా బాగున్నాయి. ఆహా, ఇంకా స్వీట్ ఉందండి ఇది. అయ్యో, నా టీషర్ట్ మీద పడింది.
బా చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇవి మనం మామిడి పళ్ళతో పోల్చుకుంటే చాలా చిన్న సైజులో ఉంటాయి, కానీ చాలా స్వీట్ ఉంటాయి. మీ అందరూ కూడా ఖచ్చితంగా ఈ ఎప్పుడన్నా అల్లూరి సీతారామరాజు జిల్లా కానీ లేదా ఏదైనా మన్యం ప్రాంతానికి వెళ్ళినప్పుడు రోడ్డు పక్కన కానీ చెట్లు ఉంటే మాత్రం ఆగి తినండి, ఎవ్వరు ఏమీ అనరు. సరే అండి, అయితే కొండమామిడి పళ్ళు ఎలా ఉన్నాయో చూశారు కదా. ఇక జర్నీ కొనసాగించాలి, ఎందుకంటే ఈ ఘాటు దిగిపోతే ఆల్మోస్ట్ మనం ఇంకా ప్లెయిన్ ఏరియాకి వచ్చేస్తాం. అక్కడ నుంచి నేను నా వర్క్ ప్లేస్కి చేరుకుంటాను. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదే కొండ పసుపు. ఇక్కడ గిరిజన రైతులు దీన్ని సాగు చేస్తున్నట్టున్నారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా అండి, ఇదే అండి కొండ అరటి. చాలా మంది చూసే ఉంటారు. కాకపోతే మన లోకల్గా పండే అరటికి దీనికి కొంచెం షేప్లో ఈ డిఫరెన్షియేషన్ ఉంటుంది. అలాగే ఇది స్వీట్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. అండ్ చాలా నేచురల్గా ఉంది కదా, చాలా బాగుంది. అండ్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఇదిగో ఇక్కడ చాలా చోట్ల అవి కనిపిస్తున్నాయి కదా, అవి కూడా అవన్నీ కూడా కొండ అరటే అండి, కొండ అరటి చెట్లే. నిజానికి మన చిన్నప్పుడు చాలామంది పెళ్ళిళ్ళకి ఫంక్షన్లు అయినప్పుడు కూడా అరటి చెట్టు ఆకులను భోజనాలకి మనం వడ్డించే వాళ్ళం. ఇప్పుడు కూడా కొన్ని చోట్ల, అది తక్కువ చోట్ల టిఫిన్ టిఫిన్ షాపుల్లో పెడుతున్నారు. కానీ నిజానికి అందరూ కూడా మళ్ళీ అరటి చెట్లలో అరటి ఆకుల్లో భోజనాలు పెట్టాలి. ఎందుకంటే అరటాకులో ఉన్న భోంచేస్తున్నప్పుడు మన పొట్టలోకి anti microbial and anti oxidants వెళ్తాయండి. అలాగే ఈ అరటాకులో పైన పానాపిల్ అండ్ ప్రోయాంతోసైనైడ్స్ అనేవి ఉంటాయి. అవేంటంటే ఫ్రీ రాడికల్స్ని ఎగెనిస్ట్గా పనిచేసి మన శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి. కాబట్టి అందరూ కూడా ద దయచేసి ఫంక్షన్లు అయినప్పుడు, పెళ్ళిళ్ళు అయినప్పుడు ప్లాస్టిక్ ఆకులకు బదులు ఈ అరటాకులను వాడండి. ఇప్పటి వరకు మనం స్థానిక గిరిజన రైతులు చేసిన కొండపోడు వ్యవసాయం గురించి చర్చించుకున్నాం కదా. అలాగే ఇప్పుడు వాటితో పాటు ఇక్కడ ఈ జిల్లాలో, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మన తూర్పు కనుమలలో టెంపరేచర్ అనేది అనుకూలంగా ఉండడం వల్ల కాఫీ పంట కూడా పండిస్తున్నారండి. చాలామంది చూసే ఉంటారు, ఒక్కసారి మీరే చూడండి. కాఫీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరుంటారు? అందరికీ కాఫీ అంటే ఇష్టమే. ఇదే అండి కాఫీ ప్లాంట్. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కాఫీ కాయలు కూడా కాసాయి. నవంబరు డిసెంబర్ నెలకు వచ్చేసరికి ఇవి కాఫీ పళ్ళుగా మారి మనకి కాఫీని ఇస్తాయి. అసలు కాఫీ అంటే ఇష్టపడిన వారు ఎవరు ఉండరు కదా, అందరికీ కాఫీ అంటే ఇష్టం కదా. అలాగే వీటితో పాటు ఇక్కడ ఉమ్, జాపరా కూడా పండిస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక్కసారి చూసారా, నేనైతే ఫస్ట్ వీటిని చూసి తమలపాకులు అనుకునేవాడిని. కాదండి, ఇది మిరియాల చెట్టు. ఒక చెట్టుకి తీగలాగా అల్లుకుంది కదా, ఇది మిరియాల తీగ. ఇది స్పైసెస్ గా మనం వాడతాం కదా మిరియాలు, నల్ల మిరియాలు, దాన్ని పండిస్తుంది. ఇలాంటి పంటలు ఇక్కడ పండుతున్నాయి అంటే ఒక్కసారి మీరే అర్థం చేసుకోండి ఇక్కడున్న ఉష్ణోగ్రత ఎంత అనుకూలంగా ఉందో. నాకు తెలిసి ఇరవై నుంచి ముప్పై డిగ్రీ సెంటీగ్రేడ్ ఎప్పుడు కూడా మెయింటైన్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇటువంటి పంటలు ఇక్కడ పండుతాయి. అయితే ఈ సందర్భంగా అడవి తల్లి యొక్క అందాలను చూపిస్తూ నేను మీకు ఒకటే చెప్పాలనుకుంటున్నాను. నిజానికి ఈ అడవిలో ఒక్కడనే ఉన్నా కొంచెం ఎక్కడో తెలియని భయం. నాతో పాటు నా హోండా, నేను ఇద్దరమే ఉన్నాము. నిశ్శబ్దమైన వాతావరణము, చాలా చాలా కూల్గా ఉంది. అండ్ ఇలా ఒక్కసారి ముందుకెళ్తే ఇక్కడ మీకు దట్టమైన అడవి తల్లి కనిపిస్తుంది కదా. ఈ సందర్భంగా నాకు ఒకటి గుర్తొచ్చింది. మనకి జయరాజ్ అన్న అని ఒక సింగర్ ఉంటారు, తెలంగాణ సింగరు. అన్న ఒక మంచి పాట కంపోజ్ చేశారు చెట్టు గురించి. అయితే నిజానికి అందరికీ తెలుసు ఆ పాట, కానీ మనందరం కూడా ఆ పాటను బిజీ బిజీ లైఫ్లో ఉండి విపరీతమైన పని ఒత్తిడి వల్ల మనము చెట్టు గురించి, అడవి గురించి మనకు తెలిసిన విషయమైనా మనము చాలా విషయాల్ని మర్చిపోయాం. ఒక్కసారి అన్న ఏం రాశారో అడవి తల్లి గురించి, చెట్టు యొక్క గొప్పతనం గురించి నేను మళ్ళీ మన అందరికీ గుర్తు చేయాలనుకుంటున్నాను. ఈ సందర్భంగా ఆయన ఏం చెప్పారంటే, ఫస్ట్ ఫస్ట్ మన పొలము దున్నిన నాగలి ఎవరిచ్చారు? పండిన పంటను ఇంటికి మోసే ఎడ్ల బండి ఎక్కడి నుంచి వచ్చింది? అలాగే అమ్మమ్మ చేతిలో కవ్వం ఎవరు ఎవరు తయారు చేశారు? కనువిందు చేసే పువ్వులు చూస్తే ఎంతటి దుఃఖంలో ఉన్నోడైనా చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు కదా, అవి ఎక్కడి నుంచి వచ్చాయి? నింగిలేని మబ్బుల్ని వానలాగా మార్చింది ఎవ్వరు? పంట చేనులను నీటితో తడిపేది ఎవ్వరు? అలాగే పక్షులు ఉన్నాయి కదా, అందమైన పక్షులను, జంతు జాతులను, మనల్ని వాటి ఒళ్ళో పెంచుకొని పెంచేది ఎవరు? అండ్ ఇంకోటి చెప్పాలండి, చెడ్డ గాలి తను పీల్చి మంచి గాలిని, ప్రాణవాయువును మనకిస్తుంది. వీటన్నింటికీ సమాధానము ఒకటే అండి, అదే చెట్టు. మరి ఇంత చేస్తున్న ఈ చెట్టుకు మనం ఏం చేస్తున్నాం? ఒకరికి ఒకరం దొరకని క్షణముల వలన, బిజీ బిజీ లైఫ్లో పడి విపరీతమైన ఒత్తిడి వలన మనము చెట్లను, పర్యావరణాన్ని, మన జీవన శైలిలో భాగంగా ఉన్న వాటిని దూరంగా పెట్టి మనం ఆర్టిఫిషియల్గా బతుకుతున్నాం, నాతో సహా మనందరం కూడా. అందువలన దయచేసి మనందరం కూడా ఈ పర్యావరణ దినోత్సవం రోజు నుంచి పర్యావరణానికి అనుకూలంగా మనం జీవనశైలి కొనసాగించాలని కోరుకుంటున్నాను. దానిలో మీరే చూశారు కదా అండి, అడవి తల్లి ఎంత గొప్పదో, చెట్టు యొక్క స్వార్థం లేనితనము. సో దయచేసి మనందరం కూడా ఈ జూన్ ఐదో తారీఖు నుంచి నా చేతిలో కనిపిస్తున్నాయి కదా ఇవి పాలిథీన్ అండ్ ప్లాస్టిక్ కవర్లు, వీటి వాడకాన్ని తగ్గించడం వలన మనము సహజ ఆవాసాలను రక్షించిన వాళ్ళం అవుతాము. ఇవి వందల సంవత్సరాలు నీటిలో చేరి, నదుల్లో చేరి, సముద్రాల్లో చేరి, నేలలో చేరి అక్కడున్న సహజ ఆవాసాలను దెబ్బతీస్తున్నాయి. వీటి బదులుగా మనము చేతి సంచులను కానీ, గుడ్డ సంచులను కానీ మనతో పాటు మన బైక్తో పాటు తీసుకెళ్ళటం వల్ల, వీటిని మనం వాడడం వల్ల ఈ పర్యావరణానికి ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాము. అలాగే Conference of Parties twenty six Glasgow Mission లైఫ్లో భాగంగా నరేంద్ర మోడీ గారు ఒక ఇండివిజువల్ మూమెంట్ని ప్రపంచానికి భారతదేశం యొక్క లీడర్షిప్లో పరిచయం చేశారు. దయచేసి మనందరం కూడా పర్యావరణానికి అనుకూలంగా జీవించాలి. అలాగే నేనేం చేయాలనుకుంటున్నా అంటే, ఇక్కడ ఉన్న స్థానిక గిరిజనులు పర్యావరణానికి ఎంతో అనుకూలంగా జీవిస్తున్నారు. వాళ్ళ యొక్క జీవన శైలిని, వాళ్ళ ఆచారాలను, వాళ్ళ సంస్కృతిని నేను తెలుసుకొని ఇవన్నిటిని కూడా మన అర్బన్ ప్రాంతంలో ఉన్న, మన మైదాన ప్రాంతంలో ఉన్న నాలాంటి మీలాంటి వాళ్లకు బిజీ బిజీ లైఫ్లో ఉండటం వలన, ఎంతో ఒత్తిడి వలన, ఎన్నో పనుల వలన మనం పర్యావరణం గురించి ఆలోచించడం తగ్గించాం. కాబట్టి వాళ్ళు వాళ్ళు జీవిస్తున్న జీవనశైలి, వాళ్ళ ఆహార విధానాలు, వాళ్ళ సంస్కృతి నేను మీతో పాటు పంచుకోవాలనుకుంటున్నాను. దయచేసి మీ అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదే నా ఫస్ట్ వీడియో కాబట్టి తీసే విధానంలోనూ చెప్పే విధానంలో తప్పులుంటే నేను మళ్ళీ వాటిని సరి చేసుకొని ముందు ముందు మంచిగా చెప్తాను. So please subscribe and share. Thank you అండి.